యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్త్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. ఫలాపేక్ష లేనటువంటి వాళ్ళు, నిశ్చలమైన చిత్తము, నిరంతరము దైవమునందే మనస్సు కలిగిన వాళ్ళు అధికమైన శ్రద్ధతో చేసేటటువంటి శారీరక, మానసిక, వాచికములైనటువంటి మూడు విధములైన తపస్సును సాత్వికమైన తపస్సు అంటారు. శ్రద్ధయా అను పదానికి పరయా అని విశేషణాన్ని చేర్చడం వలన సామాన్య శ్రద్ధ చాలదని అధికమైన శ్రద్ధ లేక ఉన్నతమైన శ్రద్ధ అవసరమని తెలుస్తోంది. ఎందుకంటే సాధకునికి మధ్య మధ్య ఏవైనా అంతరాయాలు కలిగితే అల్పమైన శ్రద్ధ చలించిపోతుంది. అందుచేత అపరిమితమైన శ్రద్ధతో, విశ్వాసంతో, పట్టుదలతో ఉన్నప్పుడు మాత్రమే మాయను దాటడానికి వీలవుతుంది. నరైహి అంటే ఇక్కడ నరులు అని చెప్పబడినదే కానీ జాతి, మత, కులాలు ఏమీ చెప్పబడలేదు. కనుక మానవులందరూ కూడా పరమార్థ లక్ష్యాన్ని సాధించడానికి, భగవంతుడిని అన్వేషించడానికి అర్హులేని గీతాచార్యుడు తెలియజేస్తున్నాడు. ఇంకా యుక్తైహి అంటే భగవంతునితో, ఆత్మతత్వముతో, పరమార్థ సాధనతో కలయిక కలవారు ప్రాపంచిక దృశ్యజాలాలన్నింటినీ తగ్గించుకుని భగవద్ధ్యాన పరులే ఉండేటువంటి వారు, నిశ్చల చిత్తులు అయినటువంటి వాళ్ళు యుక్తులు అనబడతారు. దీన్ని బట్టి సాత్విక తపస్సు ఆచరించేటువంటి వాళ్ళు మూడు సద్గుణాలను కలిగి ఉండాలని తెలుస్తుంది. అవి ఏమిటంటే వాళ్ళు పరమ శ్రద్ధతో ఉండాలి, ఫలములను కోరుకోకూడదు, నిశ్చల చిత్తాన్ని కలిగి ఉండాలి. ఈ మూడు లక్షణాలు కలిగి ఉన్నట్లయితే వాళ్ళు సాత్వికమైన తపస్సు చేసేటువంటి వాళ్ళు, సద్గుణాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు అనే విషయం తెలుస్తుంది. జై గురుదత్త.